హాయ్ అండి, అందరికీ నమస్తే. విడో పెన్షన్ కి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఈ అప్డేట్ లో ఒక నెల రోజుల లోపలే వాళ్ళకి పెన్షన్ అనేది వాళ్ళ భర్త నుంచి భార్యకు అనేది వచ్చేయడం జరుగుతుంది. అది ఎలా, ఏంటి, ఎలా అప్లై చేయాలి అనేది తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో పూర్తిగా చూడాలి. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మామూలుగా విడో పెన్షన్ అప్లై చేసుకోవాలి అంటే ఖచ్చితంగా భర్త చనిపోయినట్లు డెత్ సర్టిఫికేట్ అండ్ రేషన్ కార్డులో భర్త పేరు తీపించేయాలి, ఆధార్ కార్డు, క్యాస్ట్, ఇన్కమ్ ఇలా అన్ని ఉండాలన్నమాట. అది కూడా భర్త చనిపోయిన వెంటనే ఈ పెన్షన్ కి అప్లై చేసేవారు కాదు. నార్మల్ గా ఒక సిక్స్ మంత్స్ ఒకసారి అట్లా అప్లై చేసేవారు. ఇంకా సిక్స్ మంత్స్ వరకు వెయిట్ చేయాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే భర్త చనిపోయిన నెల తర్వాత వచ్చే నెలకే భార్యకి పెన్షన్ ఆయన నుంచి ఈమెకు ట్రాన్స్ఫర్ అయ్యి ఆ నెల డబ్బులతో పాటు వచ్చే నెల డబ్బు కూడా వచ్చే విధంగా ఒక జీవో అయితే తీసుకుని వచ్చారండి. అది కూడా ఎప్పటి నుంచి అమలు చేశారంటే నవంబర్ ఒకటో తేదీ నుంచి స్టార్ట్ అయిందనమాట. అంతకు ముందు చనిపోయి ఉంటారు చాలా మంది, అంటే నవంబర్ కన్నా ముందు చనిపోయిన వారికి ఇది వర్తించదు. నవంబర్ తర్వాత చనిపోయిన వాళ్ళకైతే వర్తిస్తుంది. అంటే ఆల్రెడీ ఒక పర్సన్ అనేది పెన్షన్ తీసుకుంటూ ఉండాలి. అంటే అది ఓల్డ్ ఏజ్ పెన్షన్ కావచ్చు, లేదా డిజేబుల్ పెన్షన్ కావచ్చు, ఇతర పెన్షన్స్ ఏదైనా సరే తీసుకున్నట్లయితే ఆయన అకస్మాత్తుగా ఏమైనా చనిపోయారు, హెల్త్ బాగలేకున్నా ఏమో, సో ఆ పెన్షన్ అనేది భార్యకి, భార్య ఉన్నట్లయితే ఆమెకు వచ్చే విధంగా, అంటే నెక్స్ట్ నెలకే వచ్చే విధంగా గవర్నమెంట్ అయితే ఈ జీవో తీసుకుని వచ్చారండి. ఇది అసలు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది చాలా మందికి తెలియదు కాబట్టి సో ఇప్పుడైతే చూపిస్తాను సైట్ లో కూడా ఏ విధంగా చేస్తారు ఏంటి అనేది. ఫస్ట్ అయితే భర్త చనిపోయింటే ఇంకా ఆయనకి డబ్బులు ఇవ్వరు ఇవ్వలేరు కాబట్టి వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్ లో అన్పేడ్ రిమార్క్స్ అని ఉంటదండి. అమౌంట్ ఎందుకు ఇవ్వలేదు, రిమార్క్స్ ఎంటర్ చేయండి అని ఉంటది అనమాట. అందులో అయితే చనిపోయారని పెట్టిన తర్వాత భార్య ఉందా, అవునా, ఉందా లేదా అనేసి అడుగుతుంది, ఎస్ are no అడుగుతుంది. అక్కడైతే ఎస్ అని పెట్టి, భార్య ఉన్నట్లయితే ఎస్ అని పెట్టి ఆమె ఆధార్ కార్డు, ఆమె ఫోన్ నంబర్ కొట్టి సబ్మిట్ చేసినట్లయితే వాటితో పెన్షన్ యాప్ లో అన్పెయిడ్ రిమార్క్స్ అనేది ఫిల్ చేయడం జరిగిపోతుంది. తర్వాత ప్రాసెస్ ఏంటి అంటే అలాగే ఎన్టీఆర్ పెన్షన్ భరోసా సైట్కి వెళ్ళినట్లయితే వెల్ఫేర్ లాగిన్ లో ఆ లిస్ట్ అనేది వస్తుంది అనమాట. మళ్ళీ వెరిఫికేషన్ కోసం వస్తది. అందులోనే ఇంకా చనిపోయిన వాళ్ళ భర్త డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడే అనమాట వాళ్ళు ఒక ఇక్కడ ఈ సైట్ లో వచ్చిన తర్వాత వాళ్ళు మొత్తం ఫిల్ చేసి అప్డేట్ చేసినట్లయితే నెక్స్ట్ మంత్ కే స్పౌస్ పెన్షన్ అంటే విడో పెన్షన్ అనేది శాంక్షన్ అయిపోతుంది అనమాట. సో ఈజీ ప్రాసెస్ ఇచ్చారు. సో ముందైతే అన్ని పెన్షన్ లాగే ఆ పెన్షన్ కూడా అప్లై చేసే వాళ్ళం, కానీ ఇప్పుడు అలా చేయాల్సిన అవసరం లేకుండా ఒక నెల రోజుల లోపలే ఆ కుటుంబానికి ఆర్థికంగా భరోసా ఇచ్చే విధంగా సో ప్రభుత్వం అయితే ఈ జీవో ద్వారా తెలియజేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఒకసారి చూపిస్తాను చూడండి సైట్ లో ఎట్లుంటది ఏంటి ఆ ప్రాసెస్ అని. ఈ సైట్ అయితే ntr bharosa pension సైట్ అనమాట. వెల్ఫేర్ గారి లాగిన్ ఇది. వెల్ఫేర్ గారి లాగిన్ లో ఇలా అదర్స్ అనే ఒక ఆప్షన్ లో అప్లై ఫర్ స్పౌస్ బ్రాకెట్లో వైఫ్ పెన్షన్ అని ఒకటి, రెండో ఆప్షన్ వచ్చి స్పౌస్ పెన్షన్ పెండింగ్ లిస్ట్ అని రెండు ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ దాంట్లో అయితే అప్లై చేసేదానికి ఆప్షన్ అనమాట. ఎవరైతే అంటే చనిపోయిన వ్యక్తి భార్య ఉంటారు కదా, ఆమె ఆధార్ కార్డు కొట్టినట్లయితే ఆమె డీటెయిల్స్ అన్ని ఓపెన్ అవుతాయి. ఇంకోటి ఇక్కడ ముందు చనిపోయిన అంటే నవంబర్ కన్నా ముందు చనిపోయిన వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్ కొట్టి చూసామన్నమాట, రావడం లేదు. నవంబర్ తర్వాత చనిపోయిన వ్యక్తి యొక్క భార్య ఆధార్ కొట్టి ఆధార్ నెంబర్ కొట్టి చూస్తే మాత్రమే వస్తుందన్నమాట. సో ఇది గమనించాలి. ఇంకా రెండో ఆప్షన్లో అయితే ఆల్రెడీ అప్లై చేసింటాం కదా, అందులో తర్వాత సెకండ్ ఆప్షన్లో లిస్ట్ ఉంటుంది, పెండింగ్ లిస్ట్ అయితే ఉంటుంది అనమాట. సో ఇది మాకైతే లేదండి, దానివల్ల చూపించలేకపోతున్నాం. ఎవరికైనా ఇంకా కొన్ని రోజుల తర్వాత ఏమన్నా లిస్ట్ వచ్చినట్లయితే అప్లై చేసేదానికి ఏమేమి డాక్యుమెంట్స్ అడుగుతున్నా ఏంటి అని చెప్పగలం అనమాట. సో ఇప్పటికైతే ఆప్షన్ అయితే ఓపెన్ అయితే కాలేదు, మాకు ఎవరు లేరు కాబట్టి. ఇంకోటి చూడండి, గ్రీవెన్స్ సిస్టంలో ఇక్కడ పెన్షనర్స్ డెత్ క్యాప్చర్ అని ఒక ఆప్షన్, రెండో ఆప్షన్ న్యూ గ్రీవెన్సెస్, మూడో ఆప్షన్ పెండింగ్ గ్రీవెన్సెస్ అని ఉన్నాయి కదా. ఇవి ఏంటి అంటే ఒకవేళ పెన్షన్ చని పెన్షనర్ చనిపోయారు, బై మిస్టేక్ యాప్లో చేయాలి మామూలుగా అయితే డెత్ క్యాప్చర్ అనేసి, అక్కడ చేయలేకపోతే ఇందులో వచ్చి చేయొచ్చు అనమాట. ఆయన ఆధార్ నెంబర్ కొట్టి చేసినట్లయితే ఇక్కడ అవుతుంది. తర్వాత గ్రీవెన్సెస్ ఏంటి అంటే ఒకవేళ చనిపోయిన వ్యక్తికి భార్య ఉండి నో, లేకపోతే ఒకవేళ ఉన్నా నో అని పెట్టేసి లేకపోయినా ఎస్ అని పెట్టేసినాం బై మిస్టేక్, ఇక్కడైతే మనం గ్రీవెన్సెస్ అనేది రైజ్ చేసినట్లయితే సో ఇందులో అయితే చూపిస్తుంది, పెండింగ్ గ్రీవెన్సెస్ కింద చూపిస్తుంది అనమాట. తర్వాత ఇంకో ఆప్షన్స్ ఏంటి అంటే నేను చూడండి ఒకసారి చూపిస్తాను. అప్లై ఫర్ స్పౌస్ పెన్షన్ అని కొట్టి ఆధార్ నెంబర్ కొట్టి చూస్తుంటే అంటే నవంబర్ కన్నా ముందు చనిపోయిన వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్ అంటే ఎవరైతే భార్య ఉంటారు కదా, చనిపోయిన వ్యక్తి భార్య నెంబర్ కొట్టి చూసా రాలేదనమాట. ఇంకోటి లిస్ట్ ఏమైనా పెండింగ్ ఉంటే ఒకవేళ మేము చెక్ చేసాం ఆల్రెడీ, చాలా మంది విడో పెన్షన్స్ జనవరి అట్లా టైంలో చేసినాం, కానీ అవి ఏమైనా వచ్చాయేమో చెక్ చేస్తే అవి కూడా రాలేదు. సో నవంబర్ తర్వాత చనిపోయిన వాళ్ళ డీటెయిల్స్ మాత్రమే వస్తాయి అనేసి తెలిసిందనమాట. సో వీటిలో అయితే ఖచ్చితంగా భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి, భార్యకి ఆధార్ కార్డు అవన్నీ ఉండాలండి. సేమ్ ముందైతే డిజిటల్ అసిస్టెంట్ గారి లాగిన్ లో చేసేవాళ్ళం, కానీ ఇప్పుడైతే వెల్ఫేర్ లాగిన్ లోనే ఇక్కడ ntr bharosa సైట్ లోనే పెన్షన్ అనేది స్పౌస్ పెన్షన్ మాత్రం చేయడానికి ఆప్షన్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ చూడండి, ఈ స్క్రీన్ లో అయితే చూడొచ్చు. ఇంకోటి ఏంటి అంటే మనం రోల్ బ్యాక్ గానీ ట్రాన్స్ఫర్ పెట్టింటాం కదా కొన్ని పెన్షన్స్ అయితే వేరే ఊరికి, సో అవి అయితే ఏ స్టేజ్ లో ఉన్నాయనేది అప్రూవ్ అయ్యాయా రిజెక్ట్ అయ్యాయా అనేసి కూడా చూసుకోవచ్చు అనమాట. వెల్ఫేర్ వెల్ఫేర్ గారి లాగిన్ లో అయితే ఇవన్నీ చూడడం జరుగుతుంది, వేరే వాళ్ళ లాగిన్ అయితే రాదనమాట. సో ఇది అనమాట ఈ వీడియో. ఈ వీడియో ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి. సో ఈ మంత్ ఎవరైనా చనిపోయి ఉంటే మీకు చెప్తారనమాట, అక్కడ ఉన్న వెల్ఫేర్ ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనేది చెప్తారు. సో నవంబర్ కన్నా ముందు చనిపోయింటే మాత్రం అంటే డిజిటల్ అసిస్టెంట్ గారి లాగిన్ ఇస్తారా లేకపోతే వెల్ఫేర్ గారి లాగిన్ ఇస్తారా తెలియదు, కానీ ఇస్తారనమాట. కొన్ని రోజులు వెయిట్ చేసి జనవరి లోపు ఆప్షన్ అనేది ఇస్తారు. అంతవరకు మీరు ఖచ్చితంగా డెత్ సర్టిఫికేట్ చేసుకోకుండా ఉంటే డెత్ సర్టిఫికేట్ అనేది చేసుకోండి. అది ఎలా చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. డెత్ కానీ బర్త్ కానీ మేము ఎప్పుడూ చేసుకోలేదండి, ఇప్పుడు చేసుకోవాలి, అసలు ప్రాసెస్ ఏంటి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. నేను క్లారిటీగా మేము నెక్స్ట్ వీడియోలో చెప్తానండి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేసి.
సో తప్పకుండా మీరు ఆ వీడియో కూడా చూడండి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి friends. Thank you so much.